హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి చాలా ఈజీగా ఎంతో టేస్టీ టేస్టీగా బీరకాయతో శనగపప్పుతో ఇలా కర్రీ చేసుకుంటే చపాతీకైనా రైస్కైనా దోసకైనా దేనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో శనగపప్పు, ఉల్లిపాయ, బీరకాయ వేస్తున్నాం. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇప్పుడు ఈ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక 2 మీడియం సైజు లేత బీరకాయలు తీసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 టమాటాలు, ఒక 6 నుంచి 8 పచ్చిమిర్చి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఒక కప్పు శనగపప్పు ముందుగా కడిగి 2 సార్లు శుభ్రంగా కడిగి శనగపప్పుని కుక్కర్లో వేసుకుని ఘాట్లు పెట్టిన పచ్చిమిరపకాయలు, 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఈ బీరకాయల పై తొక్కంతా తీసి ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. టమాటాలు, బీరకాయలు ఇలా ముక్కలుగా తరిగి ఈ శనగపప్పు మిశ్రమంలో వేసి మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, సగం ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. సగం ఉల్లిపాయ పోపులో వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి 3 విజిల్స్ ఇప్పించుకోవాలి. చూస్తున్నారుగా, బీరకాయలో కూడా వాటర్ ఉంటుంది, అందువల్ల కొంచెం వాటర్ ఇలా వాటరీగా వస్తుంది. ఈ వాటర్ వంపేస్తే ఇందులో ఉండే పోషకాలన్నీ పోతాయి. అందుకని ఈ వాటర్తో మళ్ళీ శనగపప్పుని అలా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుండగా ఉప్పు, పసుపు, కొద్దిగా కారం కూడా వేసి ఇలా కలుపుకుంటూ ఇందులో వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మరీ ఎక్కువగా వాటర్ వచ్చేస్తే అవి తీసుకుని కొద్దిగా చారులా పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం పోపు పెట్టుకోవాలి. ఇది ఉడికించి పక్కన పెట్టుకుని పోపు కోసం బాండి పెట్టి ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది బాగా వేగిన తర్వాత ఇందాక మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఉల్లిపాయ ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసి బాగా వేగనిచ్చి ఇందులోనే గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. అప్పుడు ఈ శనగపప్పు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు బీరకాయ కర్రీకి ఇలా గరం మసాలా పేస్ట్ ఉంటే అది వేసుకోవాలి. వేసుకుని పోపు వేగిన తర్వాత ఉడికించుకున్న బీరకాయ శనగపప్పు ఇందులో వేసి ఆ వాటర్ కూడా ఎగిరిపోయే వరకు ఇలా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు హై ప్రోటీన్, బీరకాయ మనకి పీచు పదార్థం ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉల్లిపాయ, టమాటా కూడా వేస్తున్నాం. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇది రైస్కి కానీ చపాతీకి కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్. దోశల్లో కూడా నంచుకోవచ్చు. ఈ శనగపప్పు బీరకాయ కర్రీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉదయాన్నే చాలా కుక్కర్లో ఈజీగా ఫాస్ట్గా ఇలా తయారు చేసుకోవచ్చు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.